నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి అక్కడ సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే డైరెక్ట్గా మీకు వస్తాయి. జిల్లా గ్రూపుల్లో రాబోయే రోజుల్లో మనం మానేస్తాం కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోమని అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఈరోజు తమిళనాడుకు చెందిన ఒక యూనియన్ నాయకుడు రిటైర్ అయిపోయారు. ఆయన ఒక 10 పేజీల నోట్ వేతన సవరణ మీద తయారు చేసి ఆయన ఎవరో మన మిత్రులు ఎవరో నాకు పంపించారు. అందులో ఆయన 1980లో, 90లో, 97లో, 2007లో, 92లో, 2017లో వేతన సవరణలు ప్రభుత్వ రంగ సంస్థల్లో జరిగేటప్పుడు ఎలాంటి మార్పులు జరిగినాయి, ఇప్పుడు నష్టాలలో నడిచే ప్రభుత్వ రంగ సంస్థలకి ఆ రూల్స్ మార్పు వల్ల జరిగిన నష్టం ఏమిటి, ఇప్పుడు మనం ఏం చేయాలి అన్న అనాలిసిస్ తయారు చేశారు ఆయన. సరే, ఆయన దగ్గర పేర్లు, యూనియన్ల పేర్లు మనం మన ఛానల్స్లో దాదాపు ప్రస్తావించటం లేదు కాబట్టి ఇదే 1-2 సందర్భాల్లో తప్ప. ఆ లీడర్ దగ్గర ఉన్న బెస్ట్ క్వాలిటీ ఏంటంటే రిటైర్ అయిన రోజు సర్కిల్ సెక్రటరీ పదవికి రిజైన్ చేసి, రిటైర్ అయిన తర్వాత నేను ఉండకూడదు పదవిలో అని ఆయనకు ఈ టర్మ్ అన్న కనీసం కంప్లీట్ చేయండి, ఇంకో సంవత్సరం ఉంది కదా అన్నా సరే ఆ టర్ము కంప్లీట్ చేయను నేను, రిటైర్ అయిన మరుసటి రోజు నుంచి నేను యూనియన్ పదవిలో ఉండను అని చెప్పి రిజైన్ చేసి ఎలక్షన్ కండక్ట్ చేసి వేరే వాళ్ళకి సర్కిల్ సెక్రటరీగా ఇచ్చిన లక్షణాలు, కొన్ని ప్రిన్సిపల్స్ పాటించిన వ్యక్తి. మనం ఇవి మిగతా వాళ్ళని క్రిటిసైజ్ చేయడానికి ఇది చెప్పటం లేదు, కానీ అతను పంపించిన నోటు కాబట్టి అతని గురించి చెప్పాల్సిన అవసరం అనేది జరుగుతుంది. అయితే ఆయన పంపించిన నోట్లో ఏముంది అనేది మనం చర్చించుకుందాం. 10 పేజీలది దాదాపు ఒక వీడియోలో పెట్టడం ఎట్లా చేయాలన్నదాన్ని కొంచెం కృషి చేశాము. ఇప్పుడు వేతన సవరణ ఎలా రావాలి అన్నదానికి 3 మార్గాలు ఉన్నాయి. ఏంటంటే ఆల్ యూనియన్ అసోసియేషన్స్ కలిసి థర్డ్ పిఆర్సీ బిఎస్ఎన్ఎల్లో రావటానికి అఫోర్డబిలిటీ క్లాజు తొలగింపు కోసం కృషి చేయటం, రకరకాల పోరాటాలు చేసినాం, కొన్ని చేశారు, ఇప్పుడు మళ్ళీ కూడా చేయబోవాలా అనేది ఒక అంశం. రెండోది, నాన్ ఎగ్జిక్యూటివ్ల అగ్రిమెంట్ జరిగేలాగా చూసుకోవాలి అనేది ఒక అంశం.
మూడోది, జాతీయ స్థాయిలో రేపు ఫిబ్రవరిలో కొన్ని అధికారుల అసోసియేషన్స్ అఫోర్డబిలిటీ క్లాజ్ కోసం తొలగింపు కోసం కృషి చేసినాయి. అట్లా ఏదో అప్పుడొకటి కాకుండా తీవ్రమైన పోరాటాలు ఈ అఫోర్డబిలిటీ క్లాజ్ లాస్లో నడిచే ప్రభుత్వ రంగ సంస్థలకి తీసేయాలి అన్న దాని మీద కొంత పోరాటం జరగాలి అనేది ఇప్పుడు చేయాల్సిన అంశాలు అనేది ఆ నోట్లో ముఖ్య అంశం. అయితే 2007కి 2017కి ఉన్న తేడా ఏంటి అన్నది కూడా ఆయన విశ్లేషించారు. ఏంటంటే 2007లో బిఎస్ఎన్ఎల్కి సంబంధించి అది మొదటి, అంతకుముందు 2001లో మనకు 2000 నుంచి జరిగినది సిడిఏ నుంచి ఐడిఏకి జరిగిన కన్వర్షనే కాబట్టి 2007లో జరిగింది మొదటి వేతన సవరణ బిఎస్ఎన్ఎల్లో అనుకోవాలి మనం. అప్పుడు వేతన సవరణ సాధించడం జరిగింది. మన డిమాండ్ ఏమున్నది? అధికారులతో సమానంగా నాన్ ఎగ్జిక్యూటివ్లకి ఫిట్మెంట్ సాధించాలా అన్న డిమాండ్ పెట్టుకున్నారు. పెన్షన్ సవరణ ఐడిఏ పే స్కేల్స్ మీద రావాలి అనుకున్నారు. సరే, అది 2010 11 వరకు టైం పట్టింది, 4 ఏళ్ళు 5 ఏళ్ళు. కానీ మొత్తానికి 2007 నాటి ఆర్థిక పరిస్థితి బిఎస్ఎన్ఎల్ చూసుకుంటే అంతకు ముందున్న 3 సంవత్సరాల్లో బిఎస్ఎన్ఎల్కి లాభాలే ఉన్నాయి కాబట్టి వేతన సవరణ ఒక 3 ఏళ్ళు ఆలస్యమైనా మనం సాధించగలిగాం 2007 సమయంలో. అట్లాగే అధికారులతో సమానంగా సాధించగలిగాం, పెన్షన్ సవరణ కూడా మనం సాధించగలిగాం కొంచెం లేట్ అయినా. అయితే ఇప్పుడు మనకున్న ముందు ఏంటి, ఎలక్షన్ నోటిఫికేషన్ మార్చిలో ఇస్తారు కాబట్టి ఎలక్షన్ నోటిఫికేషన్ కంటే ముందే పే కమిషన్ ఒక మార్గంలో పడేటట్లు ఎలా చేయాలి అనేది ఒక అంశం. అయితే గతంలో ఎలా ఉండేది అనేది కొంచెం కంపేర్ చేశారు. గతంలో అంటే 1990 నాటికి, 90లనప్పటికి అసలు డిపిఈకి పంపకుండానే ఏ పిఎస్యుకి ఆ పిఎస్యు లాభాలను బట్టి, వాళ్ళకున్న నష్టాలను బట్టి, అక్కడున్న యూనియన్ల డిమాండ్లను బట్టి పే కమిషన్లు చేసుకున్నాయి. 1999 నాటికి అంటే 25/6/1999 నాటికి అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీ డిపిఈ అప్రూవల్ తీసుకుని 96, 97, 97, 98, 98, 99 సంవత్సరాలలో మీకు లాభాలుంటే అప్రూవల్ చేసుకోండి, నష్టాలున్నా డిపిఈ కన్సల్టేషన్తో మీరు ఇచ్చుకోండి అని చెప్పింది. 1992లో కూడా అప్పుడు 5-5 సంవత్సరాలకే పే కమిషన్లు ఉండే పిఎస్యులకు కాబట్టి 1992లో కూడా ఇదే రకమైన ఉత్తర్వులు ఇచ్చారు. అయితే 24/8/2011న డిపిఈ ఒక ఉత్తర్వు ఇచ్చింది. కొన్ని పిఎస్యులలో 1987 నాటి పిఎస్యు పే స్కేల్స్, కొన్ని పే స్కేల్స్ 1992 నాటి పే స్కేల్స్ ఇట్లా ఉంటే ఎవరన్నా 2007 నుంచి ఇచ్చేటప్పుడు లేదు 1997 నాటి 2007 కంటే 1997 నాటి పే స్కేల్స్కి తీసుకొచ్చి వాళ్ళని 1997 పే స్కేల్స్ చేసిన తర్వాత వాళ్ళకి పే కమిషన్ ఇవ్వండి 97లో అని ఇచ్చారు గతంలో. అంటే లాస్ మేకింగ్ ఉన్న పిఎస్యూలు కూడా 1987లోనో 1992లోనో ఆ పే స్కేల్స్లో ఉండిపోతే 1997 నాటికి ఈ పిఎస్యూలన్నింటినీ 97 నాటి పే స్కేల్స్కి కన్వర్ట్ చేసుకోండి అని చెప్పి కన్వర్షన్ చేసిన తర్వాతనే ఇచ్చారు అనేది గతంలో ఉన్న సందర్భాలు ఉన్నాయి అనేది ఆయన గుర్తు చేశారు. అయితే మనం గతంలో కూడా ఒక వీడియోలో చెప్పుకున్నట్టు లోక్సభలో ఒక ఎంపీ ఇచ్చిన పిటిషన్ పైన 14 మంది ఎంపీలతో ఒక కమిటీ వేసి ఆ కమిటీలో జరిగిన సారాంశాల చర్చ తర్వాత పార్లమెంటుకి ఒక రిపోర్టు 47th report మార్చి 2018న లోక్సభకు సమర్పించారు. అందులో ఏం చేశారు? మీరు జీతాల ఖర్చు తగ్గించుకోండి, బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్కి సంబంధించి మీరు జీతాల ఖర్చు తగ్గించుకోవాలి, దానికోసం విఆర్ఎస్ అమలు చేస్తారేమో గమనించుకోండి. ఇది ఎప్పుడు మార్చి 2018న లోక్సభకి 47th report submit చేసిన సందర్భం. మార్చి అంటే మనకు ఇంకా 7-8 నెలలే అయింది, ఇది జనవరి కాబట్టి మనకు ఎక్కువ టైమింగ్ కూడా కాల. అలాగే భూములు 15,192 ఉన్నాయని, అందులో 4,030 చాలా ప్రైమ్ స్థలాలు ఉన్నాయి. ప్రైమ్ స్థలం అంటే మంచి సెంటర్లలో ఉన్నాయని, ఈ స్థలాల విలువే దాదాపు 70,524 కోట్లు ఉంటుందని, ప్రతి కేసుకి మీరు కేంద్ర కేబినెట్కి అప్రూవల్ కోసం పంపాల్సిన అవసరం లేకుండా చూసుకోవాలని, ఇట్లా కొన్ని రికమెండేషన్స్ ఇస్తా లోక్సభకి 47th report submit చేశారు. అంటే ఒక్కొక్క పిటిషన్ వేసి ఒక కమిటీ వేసినప్పుడు ఆ కమిటీ సబ్మిట్ చేసే రిపోర్ట్ 47th, 48th, 49th అలా వస్తుంది. 47th రిపోర్ట్లో మన బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన అంశం ఉంది. అట్లాగే 1/8/2018న, 8/8/2018న లోక్సభలో, అంటే ఆగస్టు 1వ తారీఖు 8వ తారీఖు 2018 సంవత్సరం, అంటే ఒక 5 నెలల క్రితం, 4 నెలల 5 నెలల క్రితం లోక్సభకి కమ్యూనికేషన్ల మంత్రి ఇచ్చిన రిప్లైలో బిఎస్ఎన్ఎల్కి వేజ్ రివిజన్ ఇవ్వాలంటే అఫోర్డబిలిటీ క్లాజ్ని కేంద్ర కేబినెట్ తొలగించాల్సి ఉంటుంది. ఇప్పుడుకున్న రూల్స్ ప్రకారం వాళ్ళకి వేతన సవరణ రాదు, కానీ కేంద్ర కేబినెట్ తీసుకుని వాళ్ళకి ఎలా ఇవ్వాలి అన్న దాని మీద డిఓటి ఒక స్టడీ చేస్తుంది, డిఓటి ఇచ్చే రిపోర్ట్ ఆధారంగా మిగతా చర్యలు ఉంటాయి అని చెప్పి లోక్సభకి చెప్పారు. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, లోక్సభకి అలా చెప్పినా సరే రెండు అంశాలు మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఫిబ్రవరి 2018న డిఓటి సెక్రటరీ డిపిఈకి లెటర్ రాస్తా, 5 పేజీల లెటర్ రాస్తా, బిఎస్ఎన్ఎల్కి 15% ఫిట్మెంట్ ఇస్తా, వేజ్ నెగోషియేషన్ ఇవ్వాలా, మీరు అఫోర్డబిలిటీ క్లాజ్ నుంచి మాకు పర్మిషన్ ఇవ్వండి అని రాశారు, లెటర్ రాశారు డిఓటీ సెక్రటరీ. అట్లాగే సిఎండి బిఎస్ఎన్ఎల్ నవంబర్ 2017న డిఓటీ సెక్రటరీకి, డిపిఈ సెక్రటరీకి ఒక లెటర్ రాస్తా, బిఎస్ఎన్ఎల్ అనేది ఒక ప్రత్యేకమైన పర్పస్ కోసం టెలికాం రంగంలో గ్రామీణ ప్రాంతాలకు వీటికి సేవ చేయటం కోసమని టెలికాం రిపోర్టు ద్వారా, అంటే టెలికాం రెగ్యులేషన్ అథారిటీ రిపోర్టు ద్వారా దీన్ని అభివృద్ధి చేయడానికి ఒక ప్రత్యేకమైన పర్పస్ కోసం ఏర్పాటైంది కాబట్టి డిపిఈ గైడ్ లైన్స్లోని పేరా 5 ప్రకారం, పేరా 5లో ఏమనుంది, ఏదన్నా ఒక ప్రత్యేకమైన పర్పస్ కోసం ఏర్పాటైన ప్రభుత్వ రంగ సంస్థ అయితే వాళ్ళకి పే కమిషన్ ఇవ్వండి, నష్టాలతో సంబంధం లేకుండా అని చెప్పింది. కాబట్టి మీరు బిఎస్ఎన్ఎల్కి పే కమిషన్ ఇవ్వండి అని చెప్పి నవంబర్ 2017లో సిఎండి ఒక లెటర్ రాశారు. ఫిబ్రవరిలో డిఓటి సెక్రటరీ ఒక లెటర్ రాశారు బిఎస్ఎన్ఎల్కి ఇవ్వాలి. సరే, సిఎండి గారి వైఖరి ఏం మారలేదు, కానీ డిఓటి సెక్రటరీ వాళ్ళు ఇప్పుడు ఏం టర్న్ తీసుకున్నారు, అసలు మీకు ఎట్లా వస్తుంది, మీరు సంవత్సరానికి 2980 కోట్లు ఎట్లా భరిస్తారు, లేదు ఒక 4000 కోట్లు అదనంగా మీకు అవుతుంది, మీరు దీనికి సమాధానాలు చెప్పండి అని ఇప్పుడు అడుగుతున్నారు. మరి ఫిబ్రవరి 2018లో లెటర్ రాసినప్పుడు డిఓటి సెక్రటరీకి ఎందుకు ఇవన్నీ అభ్యంతరాలు వ్యక్తమైనవి? అదే డిపిఈ 20/4/2018న 18/4/2018న మీరు కేంద్ర క్యాబినెట్కు పంపుకోండి అని చెప్పి లెటర్ ఇచ్చింది. 20/4/2018న డిఓటి బిఎస్ఎన్ఎల్కి నాన్ ఎగ్జిక్యూటివ్ యూనియన్లతో చర్చలు జరిపి మీరు ఒక అగ్రిమెంట్ చేయండి అని చెప్పింది. ఇప్పుడు మన ముందున్న సమస్య ఏంటి? ఎగ్జిక్యూటివ్ల పే కమిషన్ వివిధ మంత్రిత్వ శాఖలకి తిరిగి క్యాబినెట్కి వెళ్ళి అప్రూవల్ రావాలి. నాన్ ఎగ్జిక్యూటివ్లది అగ్రిమెంట్ కుదరాలి. అగ్రిమెంట్ కుదిరి మేనేజ్మెంట్ కమిటీకి ఫుల్ బోర్డు అప్రూవల్ అయ్యి డిఓటీకి వెళ్ళాలి. ఇప్పుడు ఇంకా వచ్చిన ఇంకొక డౌట్ ఏంటి, నాన్ ఎగ్జిక్యూటివ్లది కూడా కేంద్ర క్యాబినెట్కి వెళ్తుందా? అయితే ఈ మధ్య ఇచ్చిన రిపోర్ట్లో, డిఓటీ ఇచ్చిన రిపోర్ట్లో నాన్ ఎగ్జిక్యూటివ్లది కేంద్ర క్యాబినెట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, అగ్రిమెంట్ చేసుకున్నది బిఎస్ఎన్ఎల్ అప్రూవ్ చేసి మాకు పంపించండి, ఎగ్జిక్యూటివ్లది అనుమతి వచ్చిన తర్వాత, ఎగ్జిక్యూటివ్లది అనుమతి వచ్చిన తర్వాత వాళ్ళ మినిమం స్కేల్ ఎంత అనేది అప్రూవల్ వస్తే ఆ మినిమం స్కేల్ ఆధారంగా వీళ్ళు చేస్తారు. అంటే ఎగ్జిక్యూటివ్ల పే కమిషన్ ఏమో కేంద్ర క్యాబినెట్ అప్రూవల్ కావాలి, నాన్ ఎగ్జిక్యూటివ్లది కేంద్ర క్యాబినెట్ అనుమతి పొందిన ఎగ్జిక్యూటివ్ల దాని ప్రకారం డిఓటి అనుమతిస్తుంది అనేది ఇక్కడ వీళ్ళు చెప్పిన అంశం. అయితే ఈ ఆర్టికల్ రాసిన యూనియన్ నాయకుడితో నేను మాట్లాడా పర్సనల్గా. అప్పుడు ఒక డౌట్ క్లారిఫై అయింది ఏంటంటే, మా చర్చల్లో 58 ఏళ్ళు ఒకవేళ ఐఐఎం రిపోర్టు ప్రకారం అమలు చేయాలంటే ఇక్కడ రెండో మూడు వేఅవుట్లు ఏమన్నా ఉన్నాయంటే, ఐఐఎం అహ్మదాబాద్ రిపోర్టు డిఓటికి సమర్పించారు. డిఓటి దాని మీద ఏమేమి చర్యలు తీసుకున్నారు అనేది చర్యలు తీసుకుంటా బిఎస్ఎన్ఎల్ అభిప్రాయాలు అడగచ్చు, లేదు డైరెక్ట్గా వాళ్లే లోక్సభకి యాక్షన్ టేకన్ రిపోర్టు ద్వారా లోక్సభకి ఒక ఇంటీరియం రిపోర్టు ఇవ్వచ్చు. యాక్షన్ టేకన్ రిపోర్టు సబ్మిట్ చేస్తారు, అది చేయొచ్చు. అందులో ఉన్న 58 ఏళ్లని డిఓటి అడ్మినిస్ట్రేటివ్ మినిస్టర్గా అప్రూవ్ చేస్తుందా, కేంద్ర క్యాబినెట్కు పంపాలా అన్న అంశం చర్చకు వచ్చింది మా ఇద్దరి మధ్యలో. అయితే డిపిఈ వెబ్సైట్ ఈరోజు వెతికితే 1/4/2018న క్లారిఫికేషన్ డిపిఈ ఇచ్చింది. ఏమనంటే, ఏ ప్రభుత్వ రంగ సంస్థలోనైనా రిటైర్మెంట్ ఏజ్ని కానీ రిక్రూట్మెంట్ ఏజ్ని కానీ మార్చాలంటే ఖచ్చితంగా అది కేంద్ర మంత్రివర్గం ఆమోదం పొందాలి అని 1/4/2005న డిపిఈ క్లారిఫికేషన్ ఇచ్చింది. కాబట్టి బిఎస్ఎన్ఎల్లో ఒకవేళ రిటైర్మెంట్ ఏజ్ మారాలన్న ప్రతిపాదన ఏదన్నా వస్తే ఖచ్చితంగా కేంద్ర మంత్రివర్గానికి అది వెళ్లాల్సిందే. ఇవి ఈ వీడియోలో చెప్పిన సారాంశాలన్నీ కూడా ఒక యూనియన్ నాయకుడు తమిళనాడుకు చెందిన ఆయన 10 పేజీలు ఆయన నోట్ తయారు చేశారు. దాన్ని ఆధారంగా చేసుకుని ఇచ్చినవి. ధన్యవాదాలు.